నారాయణపేట జిల్లాలో మనకు ఒక కేసు ఉంది. దీంతో అడవి నరసింహులు అని చెప్పేసి ఇతను బేసికల్గా అటెన్షన్ డైవర్షన్కు పాల్పడుతుంటాడు. ఎవరైతే రైతులు ఫిఫ్టీ ఇయర్స్ అండ్ అబోవ్, యాభై సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాలు పైబడి ఉండేవాళ్ళు, వాళ్ళు ఇన్ కేస్ ఎప్పుడన్నా బ్యాంకుకు వచ్చి వాళ్ళు అగ్రికల్చర్ పర్పస్ కోసం ఎక్కడ బ్యాంకులో లోన్ తీసుకున్నా, లేకపోతే వాళ్ళ అమౌంట్ వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన రైతు సబ్సిడీస్ నుంచి ఏదైనా డ్రా చేసినా కూడా అలా తీసుకొని పోతున్నప్పుడు వీళ్ళని వాళ్ళతో ఇతను పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకొని తర్వాత వాళ్ళతో పాటు తినడం కానీ లేకపోతే తాగడం కానీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉండే పైసలను అతను తీసుకొని పోవడం జరుగుతుంది. సో అట్లనే బషీరాబాద్లో ఒక వ్యక్తి నుంచి ఇతను ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకొని పోవడం జరిగింది ఒక రైతు దగ్గర నుంచి. కోస్గిలో అరవై వేల రూపాయలు అతను సంతకు వచ్చాడు ఎద్దులు కొనాలని చెప్పేసి అతని దగ్గర నుంచి కూడా తీసుకొని పోవడం జరిగింది. అండ్ సిమిలర్గా ఒక రైతు మనకు కరణ్ కోట్లో తన రెండు తులాల బంగారాన్ని కొదవ పెట్టి అతను వ్యవసాయ పనుల కోసం పైసలు తీసుకొని పోదామని వస్తుంటే అతన్ని కూడా మాటలు కలిపి అతని దగ్గర ఉండే రెండు తులాలు కూడా అతను అటెన్షన్ డైవర్షన్ చేసి తీసుకొని పోవడం జరిగింది. సో ఈ మూడు పోలీస్ స్టేషన్స్లో కూడా మనం కేసు కట్టేసి ఈరోజు మనకు వచ్చిన క్లూస్ ప్రకారం సీసీటీవీ ఫుటేజ్ అండ్ ఈ టెక్నికల్ డేటా ప్రకారం ఈ అడవి నరసింహుల్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంతో మనం బేసికల్గా చూస్తే ఈ inspector Ashok Kumar Tandur rural C I, Balwantaiah C C S inspector and Vithal Reddy S I Karan Kot and మిగతా Chennaiah Goud, Govindappa, P C S Krishna Reddy and Anjappa, Satyaiah, Raghavender Reddy, Rama Ramakrishna వీళ్ళందరూ కూడా దీంతో ఈ కేసు డేటా అంతా టెక్నికల్ డేటా తీసుకొని వర్కౌట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతనే కాకుండా ఇతను ఇంకా చాలా కేసెస్లో వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా చాలా కేసెస్ ఇట్లా చేయడం జరిగింది. చిన్న మొత్తంలో అమౌంట్ పోవడం వల్ల చాలామంది రైతులు కూడా కంప్లైంట్ చేయడానికి ముందుకు కూడా రావట్లేదు. సో ఇతని మీ ఇతని పైన కూడా మనము కంప్లీట్గా ఇంటరాగేషన్ చేసి ఇతని డీటెయిల్స్ కూడా మనం మొత్తం కూడా అందరికీ అవైలబుల్ ఉండేట్టు చేస్తాము. సో రైతులు బేసికల్గా మిమ్మల్ని ఎవరన్నా వచ్చి మాట మిమ్మల్ని కలిపి అండ్ అటెన్షన్ డైవర్షన్ చేసినప్పుడు రైతులు జాగ్రత్త పడాలి. కొత్త వారిని స్ట్రేంజర్స్తో ఎవరు మాట్లాడొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.
వీళ్ళపైన ఏమైనా షీట్ ఓపెన్ చేసిన గతం.